मैं भाभी ऐसा नहीं इतना घर वाले का पैसा देंगे जो नीचे से आते हैं वो नीचे मिल जाता।
మీ ఆశీర్వాదం ఉండాలి.
अड्डू भैया बोल
అన్నా
क्या यहाँ से ख्याल करो।
ప్రచారంలా ప్రచారంలా సరే సార్, నేను ప్రచారం అయిపోయినాక ఫోన్ చేస్తాను నేను జర కొంచెం ఇప్పుడు కాదు.
మీ ఆశీర్వాదం ఉండాలి.
అడ్డు భయా బోల్.
क्या यहाँ से ख्याल करो।
ప్రచారంలా ప్రచారంలా సరే సార్, నేను ప్రచారం అయిపోయినాక ఫోన్ చేస్తాను నేను జర కొంచెం ఇప్పుడు కాదు.
మన దగ్గర ఉండు.
ऐसे पूरे सरपंच में इनकरेज आज रात को जाके बुला सकते हैं, ठीक है ना?
మొగిలిగిద్ద గ్రామ ప్రజలకు తెలియజేయమనగా, సాధారణ ఎన్నికలైనటువంటి మొగిలిగిద్ద గ్రామ పంచాయతీ ఎన్నికల్లో భాగంగా నేను టీఆర్ఎస్ పార్టీ తరఫున సర్పంచ్ అభ్యర్థిగా పోటీ చేయడం జరుగుతున్నది. రేపు ఈరోజు ఆఖరి రోజు ప్రచారం కాబట్టి ఆఖరి రోజు ప్రచారంలో నిమిత్తంలో భాగంగా ఈరోజు నాకు వెన్నంటూ ఉన్నటువంటి మా కార్యకర్తలు, మా ప్రజలు, మహిళలు, పురుషులు, స్త్రీ పురుషులు అందరూ కూడా నాకు సపోర్ట్ చేస్తున్నందుకు వారికి ప్రత్యేక ధన్యవాదాలు. అదేవిధంగా నన్ను అత్యధిక మెజార్టీతో మా గ్రామస్తులు గెలిపించి నాకు ఆశీర్వా వాళ్ళు నాకు ఆశీర్వదించితే నేను గ్రామ అభివృద్ధికి నేను ఎంతో సహకరించి అందరి సహాయ సహకారాలు తీసుకొని గ్రామ పెద్దలను, చిన్నలను, యూత్ అందరినీ కూడా తీసుకొని గ్రామ అభివృద్ధికి పాటు పడతానని సభాముఖంగా అందరికీ తెలియజేసుకుంటున్నాను. కత్తెర గుర్తు. అదేవిధంగా మా ఫ్యానల్లో ఉన్నటువంటి పన్నెండు మంది ఫ్యానల్ ఉన్నది మాది. పన్నెండు మంది ఫ్యానల్లో ఒక్కొక్కరికి ఒక్కొక్క రకమైనటువంటి గుర్తు సింబల్ రావడం జరిగింది. ఆ గుర్తులో భాగంగా నాది ఒక కత్తెర గుర్తు సర్పంచ్ అభ్యర్థిగా మా ఫ్యానల్లో ఉన్నటువంటి వార్డ్ మెంబర్స్ అందరూ కూడా మంచి మెజార్టీతో గెలుస్తారని ఆశిస్తూ ఈ అవకాశం ఇచ్చినటువంటి పెద్దలకు, మీడియా సోదరులకు ధన్యవాదాలు.
పత్రికా మిత్రులకు నమస్కారాలు. ఇంకోటి, మన ప్రజాస్వామ్య దేశంలో ఎన్నికలు అనేవి నిరంతర ప్రక్రియ, ఎన్నికలు అనేవి జరుగుతూనే ఉంటాయి. కానీ భారతదేశానికి కానీ రాష్ట్రానికి కానీ పల్లెలు, గ్రామాలు పట్టుకొమ్మలు లాంటివి. గ్రామాలు ఎంత బలంగా అయితేనే
దేశం కానీ మన రాష్ట్రం కానీ అంత బలంగా అవుతుంది. గ్రామ స్థాయి నుంచే ప్రతిదీ జనాలు బలోపేతం కావాలని ఎందరో మహానుభావులు కలలుగన్నారు. ఆ విధంగా ఈరోజు మన మొగిలిగిద్ద గ్రామంలో సౌమ్యుడు, స్నేహశీలి, అందరినీ కలుపుకపోయేటువంటి అన్న కృష్ణన్న ఈరోజు సర్పంచ్ అభ్యర్థిగా తెరాస పార్టీ బలపరిచినటువంటి సర్పంచ్ అభ్యర్థిగా కృష్ణన్న గారు నిలబడ్డారు. కానీ నేను చెప్పే ఓటరు మహాశయులకు ఒకటే విజ్ఞప్తి, మీరు పడ్డటువంటి ఈ రెండు సంవత్సరాలలో బాధలు రైతులు కానీ, విద్యార్థులు కానీ, లేకపోతే వ్యాపారస్తులు కానీ ఒక్కసారి మీరు ఆలోచించుకొని, ఒకవేళ మీకు సకాలంలో యూరియా కష్టాలు లేకపోతే లేకపోతే రైతు బంధు కానీ అలాంటివి కానీ మీకు ఏం జరిగింది, ఎలా జరిగింది, మా పెద్దలు కేసీఆర్ ప్రభుత్వం ఉన్నప్పుడు ఎలా ఉంది అనేది జనాలు ఖచ్చితంగా ఆలోచించి మాత్రం ఓటేయాలి. ఇంకోటి, ప్రతిపక్షం అనేది ఎప్పుడు ప్రజల పక్షమే, పాలక పక్షం అనేది అధికార పక్షం అనేది అధికారుల పక్షము, ప్రతిపక్షమే ప్రజల గొంతుక. ప్రతిపక్షం ఎంత బలంగా ఉంటే అంత దేశం అభివృద్ధి జరుగుతుంది. ఖచ్చితంగా మన గ్రామాన్ని అభివృద్ధి ఖచ్చితంగా కృష్ణన్న చేస్తాడని మాకు నమ్మకం ఉంది. నేను మొగిలిగిద్ద ప్రజలకు చేసుకున్న విన్నపం కూడా ఒకటే, మీరు కృష్ణన్న లాంటి వ్యక్తులను గెలిపించుకుంటేనే మన గ్రామ అభివృద్ధి సాధ్యం. కాబట్టి నేను ఓటర్ మహాశయులకు చేతులు జోడించి శిరస్సు వంచి ఒక్కసారి ఆశీర్వదించాల్సిందిగా, కత్తెర గుర్తు వచ్చేసి మన కృష్ణన్న గుర్తు, కృష్ణన్న ప్యానల్ వాళ్లకు పన్నెండు వ్యక్తులకు పన్నెండు గుర్తులు ఉన్నాయి. సర్పంచ్తో పాటు వార్డు మెంబర్లను గెలిపించి ఆయనకు మనం బలాన్ని తోడు చేస్తే సర్పంచ్ వార్డు మెంబర్లు అందరు గెలిచినప్పుడు మన గ్రామాన్ని అభివృద్ధి పదంలో నడిపించి మోగల్గిద్దను ఒకవేళ రేపు వచ్చే రోజులలో కూడా మొగిలిగిద్ద ప్రజల ఆశలకు అనుగుణంగా దానిపైన కూడా కొట్లాడతాడని ఖచ్చితంగా మేము అందరికీ తెలియజేసుకుంటున్నాం.
గ్రామ పంచాయతీ సర్పంచ్కి విచ్చేసిన మీడియా మిత్రులకు నా హృదయపూర్వక నమస్కారాలు. ఒకటి ఏంటంటే నైంటీ ఫైవ్లో నేను సర్పంచ్, నైంటీ ఫైవ్లో రెండు వందల ఒక్క వంద ఒక ఇల్లు ఇచ్చిన, ఒక సబ్ స్టేషన్ ఇచ్చిన, ఒకటి ఒక కాలేజీ తెచ్చిన, ఇక చెప్పుకుంటే చాలా ఉన్నాయి. ట్రాన్స్ఫార్మర్ లెక్కలేని ఇచ్చినాం. ఇప్పుడు కూడా మనం చెప్పేది అంటే బుగ్గపోచ అనేటువంటి వ్యక్తి, అప్పుడు మేము దొరల రాజకీయంలో ఉన్న వాళ్ళము. దొరల గడి ఇడిచిన తర్వాత ఏ పార్టీ అనుకోకుండా నన్ను గ్రామస్తులు ఏ కులం అనుకున్నా నన్ను గెలిపించిన వాళ్ళందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు. ఇప్పుడు ఏంటంటే నేను బుగ్గ కృష్ణయ్య గారిని నిలబెట్టిన కాబట్టి అందరికీ ఒకటే వేడుకుంటున్నా, గుడులు కట్టినా, బడులు కట్టినా, నేను రెండు కోట్ల రూపాయలు హనుమంత గుడు కట్టినా, ఇప్పుడు బొడ్రాయి చేస్తున్నా, మైసామన్ చేస్తున్నా. ఏ వ్యక్తికి వచ్చినా అండదండగా ఉంటా అని నేను ప్రామిస్ చేసిన. ఈ రోజు నేను బుగ్గ కృష్ణ గారికి ప్రజలందరూ నా ఎంబడి ఉన్నందుకు నేను ఆయనకు హృదయపూర్వక కృషి చేయాలని చేస్తున్నాక చెప్పుకుంటే కాంగ్రెస్ బీజేపీ అవసరం లేదు, ఏ పార్టీ నాకు సమస్య లేదు. నా పార్టీ తెలుగుదేశం. తెలుగుదేశం అయినప్పుడు పరిస్థితులు లేను కాబట్టి మా ఎంజాయ్ ఉన్నా కూడా ఆయన ఎమ్మెల్యే కూడా తెలుగుదేశం, శ్యామ్ సుందర్ ఉన్నా తెలుగుదేశం, తెలుగుదేశం అనే కాంగ్రెస్, రేవంత్ రెడ్డి కూడా కాంగ్రెస్, తెలుగుదేశమే. ఇప్పుడు అందువల్ల కారణ పోయినరు, పోయినా మాకు ముఖ్యమంత్రి వస్తున్నా అని చెప్పి నన్ను అడుగుతున్నారు. ఏమన్నారంటే మండలం కావాలన్నా అంటే మండలం ఇయ్యను, నీకు రోడ్లు బళ్ళు గుళ్ళు ఇస్తా, గుళ్ళు లేదు ఇస్తా అని చెప్పిండు. మాకు వంద కోట్ల రూపాయలు ఇచ్చినా మేము కస్తూరి భవన్ కూడా అప్పుడు నా పీరియడ్లో వచ్చింది. ప్రతి ఒక్కరు వచ్చినా మీద అభిమానం ఏంటంటే చిన్న పెద్ద అనేది నా మీద ఉన్న ఉదయపూర్వకం వాళ్ళకు ఉన్నది కాబట్టి నా ఎంబడి వేల వెయ్యిలు వెయ్యి రోజు ఎనిమిది వందలు దాటుతలేదు పబ్లిక్. మనం కొంటలేము, ఇంటలేము, చెబుతలేము. పని చేస్తా, పని చేసిన వారికి ఓటేయండి అన్న. ఒక్క సర్పంచులు సర్వసత్యం చేసిన నా నా హామీల అనంతం గౌడ్ భార్యను ఆమెను చేసిన, మొన్న మళ్ళా ఇదే టిఆర్ఎస్ లలిత గారిని చేసిన, ముగ్గురు సర్పంచ్ను చేసిన, ముగ్గురు మాత్రము నాకు అండదండగా ఉండి నాకు ప్రజలు నా ఎంబడి ఉండి వాళ్ళని గెలిపించిండ్రు. ఇప్పుడు ఏమన్నా ఇదొక్క పారి ఛాన్స్. ఈ పిల్లగాడు చిన్న వ్యక్తి, తన్ని డిప్యూటీ సర్పంచ్ ఉండే అందరి కోరిక ఏంటంటే అందరూ కలిసి లేబెట్టి నన్ను అడిగిండ్రు అన్నగారు ఖచ్చితంగా నేను చేస్తానని మాట ఇచ్చిన. నాకు వచ్చి అడుగుతున్నారు, అడిగినా కూడా నేను నాది ఇది ఉన్నది నాయన పరిస్థితి అని చెప్పిన. మీ అందరికీ నా ధన్యవాదాలు. మీరు వచ్చి నన్ను నేను మాట్లాడలే వద్దనుకున్నా, నన్ను టీవీలో పెడుతున్నారు, వాట్సాప్లో పెడుతున్నారు, స్టేటస్లో పెడుతున్నారు. ఇవాళ ఉదయం అట్లా ఉన్నది వాళ్ళ ఖుషి అంటారు. వాళ్ళ ఖుషికి మీకు దక్కని మాట్లాడను అంటే మాట్లాడాలని చెప్పింది కాబట్టి నా ఉదయపూర్వక నమస్కారాలు మీకు. ప్రతి పదివేల దండాలు మా ఊరు తరపున మేము గెలిచినాక మాది కత్తెర గుర్తు, మా ఓటు బుగ్గ కృష్ణయ్య గారిది. ఆ ఈ నెంబర్స్ కూడా ఒక్కొక్క నెంబర్ ఒక్కొక్క గుర్తు అనేది నాకు మాత్రం తెలియదు. అదే గుర్తు కత్తెర గుర్తు, బుగ్గ పోచా గారి గుర్తు. ఇప్పుడు దేవాలయం కూడా వాగ్దానం చేయవలసి వచ్చింది. మేము ఏమన్నామంటే ఒక్క చిన్న విషయం నాది, నా కోరిక, అయ్యా అన్ని విధాలుగా పార్టీ నా ఎంబడి ఉన్నాయి, ఒక గుడిని డెవలప్ చేద్దాము, ఏకగ్రీవంగా చేద్దామని విశ్వ ప్రయత్నాలు చేసిన చేసిన కొంతమంది ఒప్పుకున్నారు, కొంతమంది ఒప్పుకోలే. ఇప్పుడు నేను నెంబర్ ఓడినా సర్పంచ్ ఓడినా అంటే నాయనా ఏమన్నా కావాలంటే మాట్లాడి ఇప్పుడు నా పరిస్థితి ఘోరమైందని చెప్పవలసి వచ్చిందన్న. నా ఉదయపూర్ణ నమస్కారం మీ మీడియా మిత్రులకు. ఇది నా ఉద్దేశమైన మాట, నా నిజమైన మాట, నా నిజమైన కార్యకర్తలు నా ఎంబడి ఉన్నారు కాబట్టి మీకు గంట బలంగా చెబుతా. ఇంకా చెప్పాలంటే వేరే అపోజిషన్ మాటలు నేను చెప్పను. నాకు కావాలి సర్పంచ్ డెవలప్మెంట్, డెవలప్మెంట్ చేస్తాడు. రూలింగ్ పార్టీ లేని కూడా నేను సింగిల్ ఉండే చైర్మన్ చేసిన, షాద్ నగర్ సింగిల్ ఉండే చైర్మన్ చేసిన, సర్పంచ్ నైన్టీ ఫైవ్ లో దొరలు దొరలు చేసిన. ఇప్పుడు నేను ఎవరు ఉంటే నాది చేయమని నా ఉద్దేశం, నా ఉదయం ఉన్నాడు, వాడు గెలుస్తున్నాడు అని చెప్పి నా నా నిర్ణయము. తర్వాత ప్రజల విషయం, అంతకన్నా మించి ఓడం గెలుసు భగవంతుని నిర్ణయం అంతేనా? మీకు నమస్కారాలు.
మొగిలిగిద్ద గ్రామము. నా పేరు సిరిగిద్ద యాదయ్య. ఈరోజు మేము బుగ్గ కృష్ణ అనే వ్యక్తిని, యువ నాయకుడు, గ్రామాన్ని అభివృద్ధి చేస్తాడని అతనిని బలపరిచినము. ఇంకొకటి, అవతల ఏం చెప్పుకుంటున్నారు అంటే అధికార పార్టీ మాది, అధికార పార్టీ అయితే సర్పంచ్ గెలిస్తే నిధులు ఇవ్వరా అన్న మీడియా మిత్రులను అడుగుతున్నాము మేము. సర్పంచ్ అగనిస్ట్గా గెలిస్తే నిధులు ఇవ్వరా మీరు చెప్పండి. వాళ్ళు చెప్పుకొని తిరుగుతున్నారు. ఇంకొకటి, రెండేండ్ల కాంగ్రెస్ పాలనలో మా వాగ్దానాలు ఏమైనాయి? కాంగ్రెస్ పార్టీ గెలిచిన తర్వాత రైతులకు రైతు బీమా, రైతు బంధు ఇప్పుడు రెండు సంవత్సరాల నుండి ఒకటేసారి వచ్చినాయి రైతులకు. ఇంకోటి, కేసీఆర్ ఒక ఆడపడచు బయటకు పోకుండా ఇంటింటికి నల్ల కనెక్షన్ ఇచ్చి నీళ్ళు ఇచ్చిండు. ఇప్పుడు వాళ్ళు చేసినామని వాళ్ళు చెప్పుకుంటున్నారు. ఇది ఎంతవరకు న్యాయము? మా మేము బలపరిచిన అభ్యర్థి కత్తెర గుర్తు, కత్తెర గుర్తుకు ఓటు వేసి మొగిలిగిద్ద అభివృద్ధి గురించి మేము కోరుకుంటున్నామన్న.
రాధాకృష్ణ మొగిలిద్ద వాసిని. నేను నేను ఇంతకుముందు రెండు టర్ములు వార్డ్ మెంబర్గా చేసిన, లాస్ట్ టర్ము లాస్ట్ టర్ము ఎంపీటీసీగా చేసిన. ఈ పదేళ్ళ కాలం నుంచి కూడా BRS వచ్చినాక మా ఊర్లో అభివృద్ధి పనులు అంటే ఏ గల్లీ కానీ, చిన్న రోడ్ కానీ, పెద్ద రోడ్ కానీ మొత్తం సీసీ రోడ్లు హండ్రెడ్ పర్సెంట్కి హండ్రెడ్ పర్సెంట్ కంప్లీట్ చేసినాం మేము.
డ్రైనేజీలు కానీ, రోడ్లు కానీ, ఇంటింటికి నల్లాలు కానీ అవన్నీ చేసినందుకు ఈనాడు ప్రభుత్వం కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఉన్నా కానీ బుగ్గ కృష్ణయ్య అనే వ్యక్తిని మేము బలపరుచుకున్నాము. ఇంత ఆదరణ మీరు చూస్తున్నారు. ఇప్పుడు ఈ ఆడపడుచులు కానీ, ఈ జనాలు, ఈ ఈ యువకులు కానీ ఎంతమంది వచ్చిండ్రు. ఈ దీనికి కారణము ఆయన మనస్తత్వం. బుగ్గ కృష్ణయ్య అనేటోడు సౌమ్యుడు, చిన్న పెద్ద, చిన్న పిల్లవాడు పిలిచినా తమ్మి అంటాడు, పెద్ద ఆయన పిలిచినా అన్న అంటాడు. ప్రతి ఒక్కరికి అందుబాటులో ఉండి ఆయన ఏ పదవి లేకున్నా కానీ ప్రతి ఒక్క వార్డులో కానీ ఎక్కడైనా కానీ ఏదన్నా ఆపత్తికి సంపత్తికి మంచికి చెడుకు ప్రతి ఒక్కరిని నేనున్నా అని పలకరించిండు. కాబట్టి ఊరు జనం మొత్తం ఈరోజు ఆయనకు కత్తెర గుర్తు కోటేసి గెలిపిస్తామంటని చెప్పేసి పార్టీలకు అతీతంగా వచ్చిండ్రు. కులాలకు మతాలకు అందరూ ప్రతి కులం నుంచి ప్రతి మతం నుంచి అందరూ ఈయనకు బాగా ఎంకరేజ్మెంట్ చేసి కత్తెర గుర్తుకు ఓటేసి మేము గెలిపిస్తామంటని చెప్పేసి స్వయంగా వచ్చిండ్రు జనాలు. ఏదో పైసలు ఇచ్చి పిలిపించుకున్న జనాలు కారు వీళ్ళు. స్వయంగా వాళ్ళు పొద్దున లేచి పొద్దుముకిన దాకా సాయంత్రం దాకా తిరిగి ఆయన గెలిపించుకోనికే ప్రయత్నం చేస్తుండ్రు. హండ్రెడ్ పర్సెంట్ ఖచ్చితంగా ఏడెనిమిది వందల మెజార్టీ తోటి గెలుస్తున్నాడు బుగ్గ కృష్ణయ్య.